జనాన్ని భయపెట్టే ఆట అదే నా మనవడికి నాకు ఏదిష్టమైతే అదే ఆడతాం వీడు నా వారసు నా బంగారు కొండ ఏమండి రాణి చంద్రమతి దేవి గారు మిమ్మల్లేనండి ఏంటండి మా కాఫీ చే కార్యక్రమం ఏమైనా ఉందా లేదా అబ్బాబా ఏంటండి ప్రశాంతంగా పూజ కూడా చేసుకొని ఇవ్వకుండా మీ గొడవ ఎప్పుడు దేవుడి చుట్టూ తిరిగే బదులు కొంచెం నా చుట్టూ కూడా తిరగచ్చు కదా ఆ ఎనిమిది సంవత్సరాలుగా మీ చుట్టూనే కదండి తిరుగుతున్నాను మీ చేతి కాఫీ తాగందే నేను జాగింగ్కి వెళ్ళాను మీకు తెలుసు కదండి అమ్మగారు కూరగాయలు రెడీ ఈ కూరగాయలతో ఏమేమి వెరైటీస్ చేయమంటారో సెలవు ఇవ్వండి వద్దొద్దు ఈరోజు వంటలన్నీ నేనే చేస్తాను నువ్వేం చేయొద్దు తమ అయ్యగారు మరి మరి ఈరోజు మీ పెళ్లి రోజు మరి నన్ను మర్చిపోకండి మన లో ఉన్న మేనేజర్ని అతని భార్యని ఈరోజు డిన్నర్కి పిలుద్దామండి మా రాణిగారు సెలవిచ్చాక ఉంది అలాగే శాంతి డార్లింగ్ నేను వాకింగ్ వాకింగ్కి వస్తాను అబ్బో అయిగా దాండా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నేను పోతాయా మీద నాకు ఆ నమ్మకం ఉందా

నువ్వు మీ భార్య కలిసి ఈ రోజు డిన్నర్కి రావాలి ఈసారి మీ ఇద్దరే మా పెళ్లి రోజు అతిథి ఇది మీ మేడం గారు ఆర్డర్ అయ్యో ఎంత మాట తప్పకుండా ఇద్దరూ కలిసి వస్తాం సార్ నమస్కారం అమ్మా ఇక వెళ్ళొస్తాం అమ్మా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇద్దరుగా కాకుండా ముగ్గురుగా రావాలి రోజు కోసమే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసాను ఈ రోజుకి దొరికావు ఈ అందాన్ని సొంతం చేసుకోవడంలో ఇంత ఆనందం ఉందని తెలిస్తే ఇన్నాళ్ళు నేను ఓకే సార్ చింతపల్లి నుండి తేయా కూస్తున్నారని వచ్చింది సుబ్బారావును అక్కడే పంపించాను బాస్ సార్ రెండు మూడు రోజులు రాకపోవచ్చు ఈ పనులన్నీ మీరే చూసుకోండి చెప్పండి దిస్ రోజా నీకు డ్రెస్ సెన్స్ తెలీదా రవివార్ మా అంటే ఎలా ఉండాలి చూడగానే నమస్కరించేలా ఉండాలి ఇలా అసహ్యంగా ఉండకూడదు ముచ్చటగా ఉండాలి కానీ ముద్దు పెట్టుకునేలా కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా కనిపించొద్దు ఇది నా ప్రియమైన భార్య కోసం కొన చీరా వెళ్ళి కట్టుకుంట్రా చూడు ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావు అది రాజా రవివర్మ పిఏ అంటే రోజాలా ఉండాలి వెరీ గుడ్ అవును ఇంతకీ నీ పెళ్ళిప్పుడు తొందర ఏముంది సార్ సరే తొందరగా వెళ్ళి ఆ వర్క్ ఫినిష్ చేయి రోజా ఇంకా వెళ్ళదా సరేరా నేను ఆటో వెళ్తున్నాను డ్రాప్ చేస్తాను ఓకే సార్ హలో నేను బయలుదేరాను మీరు కూడా బయలుదేరొచ్చేయండి నా దగ్గరే ఉంది ఈరోజు ఎలాగైనా సరే మీరు అనుకున్న పనిని పూర్తి చేయాలి అలాగే వాట్ యాపిన్స్ ఇట్ చూస్ వాళ్ళతో మాట్లాడాను ఆ కార్ లో వెళ్ళిపో అమ్మో నేను వెళ్ళను భయం పర్వాలేదు నేను మాట్లాడాను మనంలే వెళ్ళు

ఇది మందని తెలుసు ఇది అని తెలుసు ఇంతకి సిల్క్ ఏదిరా అన్నా చిలిక్కి చెబితే ఫ్లైట్ పంపాలన్నా అంత బడ్జెట్ లేదన్నా అందుకే అమలాపురం పంపించా ట్రాక్టర్ పంపించా అన్నా

ಉನ್ನ ಪಲ್ಲ ఆరాధనకు ఈ రోజు కోసమే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాను నేను విరహంతో వేగిపోతున్నాను ఈ అందాన్ని నీ సొంతం చేసుకో ప్లీజ్ ఐ లవ్ యూ ఎప్పటికి నువ్వు నా దానివి కాలేవు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నా జీవితంలోకి రాకు నన్ను డిస్టర్బ్ చేయకో అడులే నిన్ను వదలను ఈ జన్మలోనే కాదు మరో జన్మలో కూడా వదలను దుర్మార్గురాలా ఈ జన్మకు నువ్వు మారా ఏరా బాగున్నావా రాభూపతి ప్రయాణం ఎలా జరిగింది హ్యాపీ బాబా బాగా జరిగింది ఎలా ఉంది అక్కడ బిజినెస్ అంత బాగుంది నాట్ బ్యాడ్ అరే ఎలా ఉన్నారో అడగకుండా బిజినెస్ ఏంటండి సాయంత్రం మాట్లాడుకోండి ఏరా భూపతి మేమిన్నాళ్ళ గుర్తుకొచ్చావా నీకు అయ్యో ఎంత మాట మిమ్మల్ని మర్చిపోతానా అసలు మర్చిపోగలనా అమ్మ నాన్నలు లేని మమ్మల్ని అన్నీ మీరే పెంచారు ఏదో పని వత్తిడి వల్ల తప్ప మరిం కాదు అంత మాట నువ్వు చాలేరా ఇప్పుడైనా వచ్చింది నీ చెల్లెల కోసమేగా నా గురించి మా చెల్లెల కన్నా మీకే బా ఇంకా నేనేం చెప్పను నేను వెళ్ళొస్తాను సరే బావా ఏంట్రా విశేషాలు అక్కడ అందరూ బాగున్నారా నీ ఆరోగ్యం అది ఎలా ఉంది అందర్నీ ఇక్కడికొచ్చి ఉండమంటే ఉండరు కనీసం పిల్లల్నైనా ఇక్కడ ఉంచరా ఎంత మాట అన్నారతయ్య మీరు కోరినట్టే పిల్లల్ని ఈసారి మీ దగ్గర ఉంచుతాను సరేనా రజనీ అన్నయ్యకి కాఫీ తీసుకోండి అబ్బాయి గారు వచ్చారంటే ఇక నాకు పండగే పండగ మీ ఆరోగ్యం నా ఆరోగ్యానికి ఏమైంది శుభ్రంగా ఉన్నా సరే గాని వెళ్ళి ఫ్రెష్ అప్ అవు సరే ఫ్రెష్ అప్ అయి వస్తా అబ్బాయి గారికి గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం కదా వచ్చే లోపల తయారు చేయి వెళ్ళు సరే అత్తయ్య చంద్ర అర్ధరాత్రి నీ కోల ఏమండి తెయ్యవండి నిజంగా తెయ్యవండి తెయ్యం నా కుండల మీద కూర్చొని నన్ను చంపబోయిందండి నాకు చాలా భయంగా ఉందండి ఈ కాలంలో తెయ్యాలంటే ఏదో పేడకల కనుంటాం నీళ్ళు తగ్గ పడుకో నిజంగా అండి నిజంగా తెయ్యం చంద్ర వదిలే అనవసరంగా కాల్ చేయకు అంత భయం ఎందుకు నేను పడుకో కాదండి పడుకో చంద్ర అక్కడే ఏమైందమ్మా అన్నయ్య రాత్రి దయ్యం నన్ను చంపైపోయింది అన్నయ్య ఆయనకి చెప్పినా నమ్మట్లేదు ఈ రోజుల్లో దయ్యాలేంటమ్మా బావగారు ఈ విషయంలో కరెక్టే అయ్యో అన్నయ్య నువ్వు కూడా నా మాట నమ్మట్లేదు ఎప్పుడూ లేని ఇప్పుడెందుకు చెప్తానన్నయ్య నిజం దయ్యం తిరుగుతుంది ఇంట్లో అవును చిన్నబాబు నేను కూడా చాలా భయపడ్డాను ఎందుకో తెలియదు కానీ నాకు కూడా దయ్యం ఉందనిపిస్తుంది బాబు అవును ఈ ఇంట్లో ఏదో జరగబోతోందన్నయ్యా మీ బావ నువ్వు నమ్మట్లేదు ఏం జరుగుతుందో ఏమో అమ్మగారి ముఖంలో ఇంత దిగులు నేను ఎప్పుడూ చూడలేదు మీరే ఏదో ఒకటి ఆలోచించండి బాబు సరే సరే మీరు అలా అదేరే పడకండి అంతా నేను చూసుకుంటా పిచ్చి ఆలోచనతో మనసు పాడు చేసుకోకు నేనున్నాగా చిన్నబాబు మా ఊళ్ళో ఓ సాయిబు ఉన్నాడు వాడు ఎలాంటి దయాన్నైనా ఇట్టే వదలగొట్టేస్తాడు నన్ను వెళ్ళి అతన్ని తీసుకురమ్మంటారా సరే ఇద్దరం వెళ్దాం అలాగే బాబు సాయంత్రం వెళ్దాం రోజా రాలేదా రాలే సార్ సరేండి బయట అత్తయ్యా మీరా నేను చాలా భయపడ్డాను అతయ్యా అత్తయ్యా బాబు ఎక్కడున్నావు అత్తయ్యా Oh Tia Hahaha Oh Tia Oh Tia Oh Tia Oh Tia Oh Tia మా మా ఎక్కడున్నా అమ్మ నాకు భయమేస్తుంది వెళ్ళిపోండి జల్దీ చావుని నన్ను చంపేసి బాబు ఇక్కడ ఉన్నంత వరకు ఈ సైతాన్ని ఏమీ చేయలేను ఈ ఊరు పొలిమర దాటి వెళ్ళిపోండి చలో సాబ్ జల్దీ చలో జల్దీ చలో